శోభిత కిరీట విరాజమానం పాలేక్షణాదపి శోచిత పంచబాణం నాగాధిపారచిత పాసుర కర్ణపూరం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. పంచాననం దురిత మత్త మతంగజానాం నాగాంతకం ధనుజ పుంగవ పన్నగాం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. తేజోమయం సగుణ నిర్గుణమద్వితీయం ఆనందకందమపరాజితమప్రమేయం నాగాత్మకం సకల నిష్కలమాత్మరూపం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. ఆశాం విహాయ పరికృత్య పరస్య నిందాం కుబేరతించ సునివార్య మనస్సు మాధవ్ ఆదాయ హృత్కమల మధ్యగతం పరేశం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. రాగాదిదోషరహితం స్వజనానురాగం వైరాగ్య శాంతి నిలయం గిరిజా సహాయం మాధుర్య తేజస్వకం కరుణాభిరామం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. వారాణసీపురపతే స్తవనం శివస్య వ్యాసోక్తమష్టకమిదం పఠతే మనుష్యః విద్యాం శ్రియం విపుల సౌఖ్యమనంతకీర్తిం సంప్రాప్య దేహ నిలయే లభతే చ మోక్షం. విశ్వనాథాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. రామ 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 నామ తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. రామ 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 నామ తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. జానకీ మనోహరం సర్వలోకనాయకం రూపకం ఆంజనేయ జీవనామ రాజ మంత్రరూపకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. రామ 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 నామ తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే, కొలిచే దేవతలెందరూ ఉన్న తల్లి భారతి మనకొకటే. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే, కొలిచే దేవతలెందరూ ఉన్న తల్లి భారతి మనకొకటే. కులాలు వర్గాలెన్నున్నా ఒకటే, శ్రద్ధాభక్తులు మనకొకటే.
గుండె గుండె తడదా హిందూ దర్శనం ప్రకటిద్దాం. త్యాగం శీలం సేవాభావం హైందవ కుటుంబ జీవన సారం.
త్యాగం శీలం సేవాభావం హైందవ కుటుంబ జీవన సారం.
Is not a religion. ఈ హిందూ మతం ఏర్పడడానికి ఒక మనిషి ముఖ్యమైన కారకుడు ఎవడూ లేడు. రాముడి గురించి ఆలోచిస్తే రాముడి కంటే ముందు ఆ గురువులు ఉన్నారు, గురువులకు మళ్ళా గురువులు ఉన్నారు. ఇది ఎప్పుడు పుట్టింది? అనాది, ఇది సనాతనమైనది, ఇది శాశ్వతమైనది, ఆది అంతము లేనటువంటి ఏకైక మతాచారం, ఏకైక జీవిత విధానం. హిమాలయాల నుంచి హిందూ మహాసముద్రం వరకు ఉన్నటువంటి జనులు జీవించే జీవిత విధానం. కాబట్టి దీన్ని మతంగా మనం భావించడానికి వీలు లేదు అని రెండు సార్లు అభ్యర్థనను తిరస్కరించింది సుప్రీంకోర్టులో. ఇజం, ఇజం అంటే క్రిస్టియనిజం, జైనిజం, బుద్ధిజం, ఇవన్నీ. ఇజం అంటే సెట్ ఆఫ్ రూల్స్. మనము నిర్ణయించినటువంటి నియమాలకు లోబడి జీవించేటువంటి జీవిత జీవిత విధానం. అందుకే దీనిని మనం ఒక జీవిత విధానంగా గుర్తిస్తామే తప్పితే ఇది ఒక మతంగా గుర్తించడానికి వీలు లేదు. కాబట్టి మనం సంకుచిత భావనతో మతానికి, కాబట్టి ఒక విషయాన్ని ఏదైనా మనం చర్చించాలి, దాని మీద నిర్ణయం తీసుకోవాలి అంటే దాని యొక్క ప్రమాణాలను గుర్తు చేసుకొని మనం ఎప్పుడు నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి మనిషిని మాధవుడిగా చేసేటటువంటి ఏకైక యంత్రం ఏదైనా ఉంది భూమి మీద అంటే అది మతం. కాబట్టి ఆ మతం కారణంగానే హిందూ సనాతన ధర్మ ఆచార పద్ధతులు అందరం తెలిసినోళ్ళగానే ఈ రోజు ఉదయం మనందరం కూడా కుటుంబాలను వదిలేసి ఇక్కడ సజ్జన శక్తి అంతా కూర్చొని ఉండడానికి కారణం ఈ యొక్క సంఘం, సంఘం అనుకున్నటువంటి ఆశయాల గురించి తెలుసుకోవడం కోసం. మీరు ఒకరి గురించి తెలిసే ఉంటుంది, ప్రపంచ చరిత్రను రచించినటువంటి Arnold J Toynbee. Arnold J Toynbee A Study of History, మొత్తం తొమ్మిది వాల్యూమ్స్ ఉంటాయి. ఈ పుస్తకాన్ని మనం చదివితే అయినా మనకు అర్థమవుతుంది అనమాట. మనుషులు చనిపోవడం విన్నాము, జంతువులు చనిపోవడం విన్నాము, దేశాలు చనిపోవడం మనం ఎప్పుడు వినలే. కాబట్టి మన యొక్క భారతదేశం యొక్క చరిత్ర ఐదు వే ఆరు వేల నుంచి పదివేలు అంటారు, లేక పన్నెండు వేలు అంటారు. అంటే ఈ యొక్క సగటు చరిత్రకారుడికి అందనటువంటి మూలం మనది. కాబట్టి ఆర్నాల్డ్ టాయిన్బీ ఏం చెప్తాడంటే ఇరవై ఎనిమిది దేశాల చరిత్రను చదివి ఇరవై ఎనిమిది దేశాల చరిత్రలు కాలగర్భంలో ఏ విధంగా కలిసిపోయాయో వాటి గురించి చెప్పాడు. అంటే దేశం చనిపోవడం కూడా ఈ ప్రపంచం చూసింది. అమెరికా వయసు రెండు వందల నలభై ఆరేళ్ళు, అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత. లేదు, అమెరికాను కనుక్కున్నటువంటి వయసు ఎంత అంటే ఐదు వందల ముప్పై మూడేళ్ళు, రెండు వేల ఇరవై ఐదు.
అంటే మనం.